మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
టాలీవుడ్ నిర్మాత బండ్ల గణేష్ తన ట్విట్టర్ ఖాతాలో చేసిన పోస్ట్ ప్రస్తుతం వైరల్గా మారింది. కృతజ్ఞత లేని వ్యక్తిని ఎప్పటికీ సంతృప్తిపరచలేము అని ఆయన పేర్కొన్నారు. ఈ ట్వీట్ పవన్ కళ్యాణ్ను ఉద్దేశించిందని అభిమానులు అనుమానిస్తున్నారు. బండ్ల గణేష్ కమెడియన్గా టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చి, ఆ తర్వాత నిర్మాతగా మారి బడా చిత్రాలను నిర్మించాడు. ఎన్టీఆర్, రవితేజ, పవన్ లాంటి స్టార్ హీరోలతో వరుస సినిమాలు నిర్మించి టాలీవుడ్లో కొన్నాళ్ల పాటు అగ్ర నిర్మాతగాను కొనసాగాడు. అయితే గత కొంతకాలంగా ఆయన నిర్మాణ సంస్థ నుంచి ఎలాంటి చిత్రాలు రావడం లేదు. నటుడిగానూ తెరపై కనిపించడం లేదు. అయినప్పటికీ బండ్ల గణేష్ పేరు ఇండస్ట్రీలో ఏదో ఒక రకంగా వినిపిస్తూనే ఉంటుంది. అందుకు కారణం ఆయన చేసే ప్రసంగాలు, సోషల్ మీడియా పోస్టులు అనే చెప్పాలి. ప్రీరిలీజ్ ఈవెంట్స్తో ఆయన ఇచ్చే స్పీచ్లు వైరల్ అవుతుంటాయి. హీరోలను పొగడ్తలతో ముంచేస్తుంటాడు. ఇక పవన్ కళ్యాణ్కు ఆయన చేసే భజన అంత ఇంతా కాదు. అవకాశం వచ్చినప్పుడల్లా పవన్ని ఆకాశానికి ఎత్తేస్తుంటాడు. అలాంటి వ్యక్తిని పవన్ కళ్యాణ్ కొంతకాలంగా దూరం పెట్టినట్లు తెలుస్తుంది. పవన్ సినిమా ఈవెంట్స్కి బండ్ల గణేష్కి ఆహ్వానం అందడం లేదు. ఇటీవల జరిగిన ఓజీ ప్రీరిలీజ్ ఈవెంట్కి సైతం బండ్ల గణేష్కు పిలుపు రాలేదు. దీంతో పవన్పై బండ్లన్న అలిగినట్లు ఉన్నాడు. తన అసహనాన్ని ఎక్స్ వేదికగా వెల్లడించారు. కొంతమంది నీకోసం ఎంత చేస్తున్నావో చూడరు. నీవు చేయని వాటినే మాత్రమే చూస్తారు. కృతజ్ఞత లేని వ్యక్తిని ఎప్పటికీ సంతృప్తిపరచలేవు అని బండ్ల గణేష్ ట్వీట్ చేశాడు. ఈ పోస్ట్ పవన్ కళ్యాణ్ గురించే చేశాడని నెటిజన్స్ అభిప్రాయపెడుతున్నారు. నిజమే, పవన్కి కృతజ్ఞత ఉండదు. ఈ విషయానికి ఇదివరకే అర్థమై చెప్పిన వారిపై గయ్యిన లేచే వాడివిగా. గుడ్డి మైకంలో ఉన్నప్పుడు నీకు కూడా అర్థం కాలేదుగా. అయినా ఎప్పటికీ అర్థం కాని కొంతమంది పిచ్చి మలోకాలు ఎప్పటికీ ఉంటాయి. అందుకే ఎందుకు పనికిరాని వారు అందలం ఎక్కి ఊరేగుతారు. వారు వీరందరినీ పల్లకి మోసే బోయలు మాత్రమే అని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. బండ్ల గణేష్ ట్వీట్ సోషల్ మీడియాలో చర్చకు దారితీసింది. పవన్ కళ్యాణ్ మరియు బండ్ల గణేష్ మధ్య ఉన్న సంబంధంపై ఇది మరిన్ని ప్రశ్నలను లేవనెత్తుతోంది.